Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ప్రస్తుతం ap tet రెండు వేల ఇరవై నాలుగుకు అప్లై చేసే పనిలో చాలా వరకు బిజీగా మరియు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు ఏ విధంగా దరఖాస్తు చేయాలి, మరి ఏపీ టెట్కు అప్లై చేసేటప్పుడు వచ్చేటటువంటి సందేహాలకు సమాధానమే ఈ వీడియో. మనం ఈ వీడియోలో ap tet రెండు వేల ఇరవై నాలుగుకు ఏ విధంగా అప్లై చేయాలి అనేది మీకు step by step process explain చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏ అనుమానాలు కూడా ఉండవు. మరి ఆల్రెడీ ఇది వరకు రెండు వేల ఇరవై రెండులో ap tet నిర్వహించినప్పుడు ఏ విధంగా అయితే ప్రాసెస్ అనేది అప్లై చేసుకోవడానికి ఉండిందో అదే ప్రాసెస్ ను ఇప్పుడు కూడా సేమ్ రిపీట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు మనం ap tet రెండు వేల ఇరవై నాలుగుకు ఏ విధంగా దరఖాస్తు చేయాలో చూద్దాం. మొదటగా ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయాలంటే ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి వెబ్సైట్ ను ఓపెన్ చేయాలి. మరి ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి website address A P TET dot A P C F S S dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళాలి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు నేరుగా డైరెక్ట్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసినా మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లోకి రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు లింక్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. Syllabus, notification, information bulletin, schedule అని కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు సిలబస్ చూడాలి అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. లేదు నోటిఫికేషన్ చూసి అందులో ఉన్నటువంటి వివరాలు చదవాలనుకుంటే నోటిఫికేషన్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. లేదు ఒకవేళ దీనికి సంబంధించిన ఏదైనా సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఇన్ఫర్మేషన్ బులెటిన్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇక మరి షెడ్యూల్, ap tet పరీక్షకు సంబంధించినటువంటి షెడ్యూల్, హాల్ టికెట్స్ ఎప్పుడు రాబోతున్నాయి, పరీక్ష ఎప్పుడు జరగబోతోంది, మరి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రాబోతున్నాయి, ఇటువంటి వాటి మీద మీకు సందేహాలు ఉన్నట్లయితే ఈ షెడ్యూల్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయాలంటే మొదటగా మీరు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. మరి ఫీజు అనేది పే చేయడానికి ఇక్కడ పేమెంట్ అనే ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ పేమెంట్ అనే ఆప్షన్ కి ఎదురుగా క్లిక్ here to payment అనే ఒక లింక్ కనిపిస్తుంది. మీరు మొదటగా ఫీజు పే చేయాలి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here to payment అనే ఆప్షన్ ను క్లిక్ చేయండి. మరి ఈ ఆప్షన్ ను మనం ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, మీరు దరఖాస్తు చేయదలిచిన పేపర్స్ అన్ని కూడా ఒకేసారి ఎంచుకోండి. Candidates advised to go through the detailed notification and check the eligibility before making the payment. Note, Fee paid once will not be refunded అంటూ మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక అభ్యర్థి ఏవేవైతే పేపర్లకు దరఖాస్తు చేయాలని అనుకుంటున్నాడో ఆ పేపర్స్ అన్నిటికీ ఒకేసారి దరఖాస్తు చేసుకోండి అనే ఆప్షన్ ను ఇక్కడ మనకు అనే ఇన్ఫర్మేషన్ ను మొదటగా ఇస్తూ ఉంది. అంటే కొద్దిమంది టీటీసీ చేసి ఉంటారు, తర్వాత బీఈడి చేసి ఉంటారు, తర్వాత పీజీ కూడా చేసి ఉంటారు, అలాగే TET paper one paper two ఈ రెండు కూడా క్వాలిఫై అయినటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి రెండు పేపర్లకు లేదా కొద్దిమంది మూడు నాలుగు పేపర్లకు కూడా అప్లై చేసేవారు ఉంటారు. మరి అటువంటి వారు ఒకేసారి అన్ని పేపర్లకు ఇక్కడ దరఖాస్తు చేసుకోండి అంటూ మనకు ఫస్ట్ లోనే మనకి ఒక మెసేజ్ అనేది కనిపిస్తూ ఉంది. మరి ఒకవేళ మీ అర్హతలను బట్టి మీరు ఎన్ని పేపర్లకు దరఖాస్తు చేయాలి అనేది డిసైడ్ అవ్వండి. మరి ఒక్కో పేపర్కు మీరు దరఖాస్తు చేయడానికి ఏడు వందల యాభై రూపాయలు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పేపర్ సెలెక్ట్ చేసామనుకోండి ఏడు వందల యాభై వస్తుంది. లేదు మనం రెండు పేపర్లు సెలెక్ట్ చేస్తే పదహైదు వందలు వస్తుంది. లేదు మనం మూడు పేపర్లు సెలెక్ట్ చేస్తే ఇంకో ఏడు వందల యాభై యాడ్ అయ్యి రెండు వేల రెండు వందల యాభై. నాలుగు పేపర్లు సెలెక్ట్ చేస్తే లేదా ఐదు పేపర్లు సెలెక్ట్ చేస్తే మీరు ఎన్ని పేపర్లు సెలెక్ట్ చేస్తే అన్ని ఏడు వందల యాభై రూపాయలను మీరు ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీ అర్హతలు మరియు మీ ఆసక్తి ఆధారంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పేపర్స్ ను ఎంచుకోవచ్చు. మరి మొదటగా ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయాలంటే ఫీజు పే చేయాలి కాబట్టి మరి ఇక్కడ ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ అనేది ఎంటర్ చేయండి. క్యాండిడేట్ నేమ్ అంటే ఎవరైతే ap tet కు అప్లై చేస్తున్నాడో ఆ అభ్యర్థి యొక్క పూర్తి పేరు ఏ విధంగా అయితే మీ యొక్క ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ లో మీ పేరు ఏ విధంగా అయితే ఉంటుందో దా అందులో ఉన్నట్టుగానే ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ పేరు అనేది మార్చుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం దరఖాస్తు చేసేటప్పుడే మీ యొక్క వివరాలన్నీ కూడా చూసుకొని దరఖాస్తు చేయాలి. ఒకవేళ అందులో ఏవైనా తప్పులు అనేవి దొర్లితే మరి మార్చుకోవడానికి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వం అని కూడా పేర్కొనడం జరిగింది. ఒకవేళ మీరు దరఖాస్తు ప్రక్రియలో ఏమైనా బ్లండర్ మిస్టేక్స్ అటువంటివి చేసినట్టయితే ఈ దరఖాస్తును పూర్తిగా వదిలేసి మరో కొత్త దరఖాస్తు చేసుకోండి అంటూ మరి నోటిఫికేషన్ లో పేర్కొన్న విషయాన్ని మనం గమనించవచ్చు. అంటే మరలా మీరు ఫీజు కట్టి మరలా కొత్తగా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని అందులో పేర్కొన్నారు. అంతే తప్ప తర్వాత మేము ఎడిట్ ఆప్షన్ ఇస్తాం, అందులో మీరు మార్చుకోండి అనేటటువంటి సమాచారం ఏది కూడా నోటిఫికేషన్ లో పేర్కొనలేదు. కేవలం మీరు ఏదైనా తప్పు వెళ్ళినట్లయితే మరలా ఇంకో ఏడు వందల యాభై రూపాయలు కట్టి మీరు మరలా ఇంకో దరఖాస్తు చేసుకోవాలి అనే ఆప్షన్ అనే విషయాన్ని అయితే నోటిఫికేషన్ లో పేర్కొన్నాడు. మరి ఎందుకు ఈ తలకాయ నొప్పి అంతా కూడా అనుకుంటే మరి దరఖాస్తు చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని దరఖాస్తు చేసుకోండి. కాబట్టి ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ మీ యొక్క పదో తరగతి మార్క్ లిస్ట్ లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీ యొక్క పేరు అనేది ఫస్ట్ ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు స్టార్ మార్క్ కనిపించేటివన్నీ కూడా కంపల్సరీగా మనం ఎంటర్ చేయాల్సినటువంటి వివరాలు అనమాట. కాబట్టి ఫస్ట్ మీ పేరు ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీ పేరు ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు మొదటగా ఇయర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, తర్వాత మీరు ఏ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోవచ్చు, తర్వాత ఇయర్ అనేది కూడా తర్వాత డేట్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు టోటల్ గా ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేయాలి. దీని తర్వాత ఇక్కడ మనకు క్యాండిడేట్ మొబైల్ నంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నంబర్ అనే దాన్ని మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత కన్ఫర్మ్ క్యాండిడేట్ మొబైల్ నంబర్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఉంటారో ఆ మొబైల్ నంబర్ ను మరోసారి ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత do you belong to Andhra Pradesh state అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వారైతే ఎస్ అని సెలెక్ట్ చేయండి, కానటువంటి వారైతే నో అని సెలెక్ట్ చేసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారే ఎక్కువగా అప్లై చేస్తారు కాబట్టి ఎస్ అనే ఆప్షన్ నేను సెలెక్ట్ చేశాను. మీరు మీ యొక్క స్టేటస్ ని బట్టి ఈ ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఏ ఏ పేపర్స్ కు దరఖాస్తు చేయాలనుకున్నారో మరి ఆ పేపర్స్ ను సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీటీసీ చేసినట్టయితే ఎస్జిటి పేపర్ వన్ కు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా బిఈడి పూర్తయినటువంటి వారికి కూడా ఎస్జిటికి అవకాశం ఇవ్వడం జరిగింది కాబట్టి మరి బిఈడి చేసినటువంటి వారు పేపర్ వన్ ఏ కు అలాగే పేపర్ టూ ఏ కు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి మీ యొక్క అర్హతల ఆధారంగా మీరు ఎస్జిటికి అప్లై చేస్తారా, స్కూల్ అసిస్టెంట్ కి అప్లై చేస్తారా, లేదా లాంగ్వేజ్ పండిట్ అంటే లాంగ్వేజ్ టీచర్స్ కి అప్లై చేస్తారా, లేదా స్పెషల్ స్కూల్స్ ఏమైనా అప్లై చేస్తారా, అంటే మీ అర్హతలు ఆసక్తిని బట్టి మీరు ఈ పేపర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా పేపర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎన్ని పేపర్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అంత అమౌంట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మరి ఈ అమౌంట్ ను మీరు తర్వాత నెట్ బ్యాంకింగ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక మీ యొక్క క్యాండిడేట్ ఆధార్ నంబర్ అని అడుగుతుంది కాబట్టి ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వారి యొక్క ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది అడుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ ఏవైతే లెటర్స్ మీకు కనిపిస్తున్నాయో ఆ లెటర్స్ ని యాజ్ it is గా ఎంటర్ చేయండి. తర్వాత ఫైనల్ గా ఇక్కడ I accept terms and conditions అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ ఫామ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి మనం ఈ ప్రివ్యూ ఫామ్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం ప్రివ్యూ ఫామ్ అనే ఆప్షన్ ను క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. మనం సెలెక్ట్ చేసినటువంటి పేపర్ల ఆధారంగా ఫీజుతో పాటు మనం ఏ ఏ పోస్టులకు దరఖాస్తు చేశాము అనే వివరాలతో పాటు ఇక్కడ మనకు ఎడిట్ ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. మీరు ఒకవేళ ఇక్కడ చూసుకున్న తర్వాత వివరాల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది అని అనుకుంటే ఇక్కడ మరలా ఎడిట్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మీ వివరాల్లో మరలా మీరు మార్చుకోవచ్చు. లేదా వివరాలన్నీ కూడా కరెక్ట్ గా ఉన్నాయి అని మీరు అనుకున్నట్టయితే ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేయాలి. ఎప్పుడైతే మీరు ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా పేమెంట్ ఆప్షన్ అనేది వస్తుంది. మరి పేమెంట్ ను మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ డెబిట్ కార్డ్ ద్వారా కానీ చేయవచ్చు, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మరి మీరు ఒకవేళ డెబిట్ కార్డ్ ద్వారా సెలెక్ట్ చేయాలి అనుకుంటే డెబిట్ కార్డ్ అనేది సెలెక్ట్ చేసి మరి మీరు ఏ బ్యాంక్ ద్వారా అమౌంట్ అనేది పే చేయాలి అనుకున్నారు లేదా మీ యొక్క డెబిట్ కార్డ్ ఏ కంపెనీకి చెందినది అనే వివరాలను ఎంటర్ చేయడంతో పాటు దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత మరి ఆ కార్డుకి ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నంబర్ కు మరి ఓటీపీ కూడా రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఫైనల్ గా మీరు ఫీ పేమెంట్ అనేది పూర్తి చేసినట్టయితే మీకు ఈ మెసేజ్ అనేది వస్తుంది, your payment was successful for A P TET twenty twenty four అంటూ ఏ డేట్ అయితే మీరు ఏ రోజునైతే ఫీజు పే చేసి ఉంటారో ఆ డేట్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. దాంతో పాటు మరీ ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటి అంటే your candidate I D or user I D I D is అంటూ మనకి మీకు ఒక ఐడి అనేది కేటాయించడం జరుగుతుంది. మరి ఈ ఐడిని మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. ఓకే, తర్వాత మీరు లాగిన్ అవ్వడానికి ఈ క్యాండిడేట్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్యాండిడేట్ ఐడిని మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇక్కడ మీ యొక్క పేమెంట్ యొక్క ట్రాన్సాక్షన్ స్టేటస్ తెలియజేయడంతో పాటు మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడి, మీ క్యాండిడేట్ లేదా యూజర్ ఐడి నంబర్, మీ యొక్క మొబైల్ నంబర్, ఇలా మీ యొక్క వివరాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. మరి ఈ వివరాలన్నీ కూడా మీరు ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపించేటటువంటి ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీరు మెయిన్ గా క్యాండిడేట్ ఐడి అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దీని తర్వాత మీరు ఇక్కడ మనం హోమ్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనే మరో ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఈ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసి మరలా మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఫీ పేమెంట్ అనేది పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత మరి ఇక్కడికి వచ్చి క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ candidate I D, date of birth, verification code అనే ఆప్షన్స్ ఉన్నాయి. మొదటగా క్యాండిడేట్ ఐడి అనే దాంట్లో మీకు ఏదైతే ఇక్కడ క్యాండిడేట్ ఐడి అంటే నంబర్ ఏదైతే వచ్చి ఉంటుందో ఆ నంబర్ ను నోట్ చేసుకుని ఉంటారు కదా, ఆ నంబర్ ని ఇక్కడ టైప్ చేయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ను ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ను యాజ్ it is గా ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు దాన్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ను క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ అంటే మీ మీ యొక్క లాగిన్ లోకి మీరు రావడం జరుగుతుంది. మీ లాగిన్ లో మీకు ఈ చివరన మీ పేరు కూడా కనిపిస్తుంది. అలాగే మరి ఇక్కడ హోమ్ క్యాండిడేట్ సర్వీసెస్ అనే టూ ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి. ఇక్కడ హోమ్ క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్స్ లో క్యాండిడేట్ సర్వీస్ కి ఎదురుగా ఇట్లా మనకు ఒక గ్రేటర్ దాన్ సింబల్ కనిపిస్తూ ఉంది. అంటే దీంట్లో ఇంకా సబ్ ఆప్షన్స్ ఉన్నాయి అని అర్థం అనమాట. ఎప్పుడైతే మీరు దీన్ని సెలెక్ట్ చేస్తారో అప్పుడు దాంట్లో ఉన్నటువంటి సర్వీసెస్ అన్ని కూడా మీకు కనిపిస్తాయి. ఇందులో మనకి ఏమేమి సర్వీసెస్ ఉన్నాయంటే application form, TET print, response sheet download, marks memo అనే ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో మరి అప్లికేషన్ ఫామ్ మీరు ఫస్ట్ మీరు అప్లై చేయాలి అనుకుంటే ఇందులో ఉన్నటువంటి టెట్ అప్లికేషన్ ఫామ్ అనే లింక్ ను ఉపయోగించుకోవాలి.
ఏమి చేయాలి? క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ లోకి వెళ్తే ఇక్కడ టెట్ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. ఆ అప్లికేషన్ ఫామ్ లో మీ వివరాలన్నీ కూడా మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. మరి ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ ను మీరు ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ టెట్ ప్రింట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఈ టెట్ ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మీరు సబ్మిట్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ ను ప్రింట్ తీసుకోవచ్చు. తర్వాత మీరు ఎగ్జామ్ ని పూర్తి చేసిన తర్వాత, అంటే టెట్ పరీక్ష అంతా రాసిన తర్వాత మరి మీ యొక్క రెస్పాన్స్ షీట్, ఎందుకంటే ఈ టెట్ ఎగ్జామ్స్ అన్ని కూడా ఆన్లైన్ లో జరుగుతున్నాయి కాబట్టి మీ రెస్పాన్స్ షీట్ అనేది మొదటగా విడుదల చేయడం జరుగుతుంది. మరి మీరు ఎన్ని తప్పులు పెట్టారు, ఎన్ని కరెక్ట్ చేశారు అనే వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మీరు అక్కడ ఎగ్జామ్ లో ఏవేవైతే ఆన్సర్స్ గుర్తించారో అవన్నీ వివరాలతో సహా మీకు కనిపిస్తాయి. దాంట్లో మీకు కరెక్ట్ ఎన్ఐఐ, రాంగ్ ఎన్ఐఐ అనే వివరాలు మీరు ఈ మీ యొక్క సిస్టమ్ లోనే చెక్ చేసుకోవచ్చు. దాన్ని ఇక్కడ మనం రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అని అంటున్నాం. మరి తర్వాత రెస్పాన్స్ షీట్స్ అన్ని కూడా వచ్చిన తర్వాత, అబ్జెక్షన్స్ స్వీకరించిన తర్వాత ఫైనల్ గా మరి రిజల్ట్ అనేది ఇచ్చిన తర్వాత మీ యొక్క మార్క్స్ మెమోను కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఆప్షన్స్ పనిచేయవు, కానీ తర్వాత మనకు భవిష్యత్తులో ఈ ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి. ప్రస్తుతానికి మనం క్యాండిడేట్ సర్వీస్ అనేది క్లిక్ చేయగానే TET application form, TET print, response sheet download, marks memo అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. మొదటగా మనం టెట్ అప్లికేషన్ ఫామ్ అనే లింక్ ని క్లిక్ చేయంగానే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతూ ఇక్కడ please fill A P TET February twenty twenty four application form అంటూ కనిపిస్తుంది. మరి ఇక్కడ A P TET February twenty twenty four application form ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ డిక్లరేషన్ అనేది ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది. I have read the information bulletin and notification అనే దానికి ఎదురుగా ఉన్నటువంటి చెక్ బాక్స్ ను మనం మొదటగా సెలెక్ట్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క ప్రీవియస్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. ప్రీవియస్ డీటెయిల్స్ అంటే మీ యొక్క హాల్ టికెట్ నంబర్ కావచ్చు, లేదా టెట్ కి సంబంధించిన వివరాలు కావచ్చు, టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన వివరాలు కావచ్చు. మరి ఏమేమి వివరాలు అడుగుతుందో ఇక్కడ మనం ఒకసారి గమనిద్దాం. ప్రీవియస్ టెట్ ప్రీవియస్ డీటెయిల్స్ అనే దాంట్లో first are you appearing for professional course exam this year final year students అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ap tet కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వారు కూడా అర్హులే. ఒకవేళ మీరు ఫైనల్ ఇయర్ చదివేటటువంటి విద్యార్థులైతే ఇక్కడ మీరు ఎస్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే are you appearing for professional course exam this year అనే దాని దగ్గర ఎస్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క హాల్ టికెట్ నంబర్ ను ఎంటర్ చేయండి అంటే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నంబర్ ను దాని పక్కన మీరు ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు ఫైనల్ ఇయర్ స్టూడెంట్ కాదు, మా మేము ఆల్రెడీ చదివేశాం, ఫైనల్ ఇయర్ మేము ఆల్రెడీ కోర్స్ అంతా కూడా పూర్తి చేశాం అని అనుకునేటటువంటి వారు ఇక్కడ నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. ఓన్లీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మాత్రమే ఎస్ సెలెక్ట్ చేయాలి. మిగతా వారు అంటే కోర్స్ అంతా పూర్తి చేసినటువంటి వారు నో అని సెలెక్ట్ చేయాలి, బీఈడి అయిపోయినటువంటి వారు. ఒకవేళ మీరు ఇక టెట్ కమ్ టిఆర్టీ రాసి ఉన్నట్టయితే have you appeared for TET cum T R T exam అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి మీరు ఇది వరకు టెట్ కమ్ టిఆర్టీ రాసినట్టయితే ఎస్ అని సెలెక్ట్ చేయండి. ఎస్ అని సెలెక్ట్ చేయగానే మరలా ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. లేదు మీరు టెట్ కమ్ టిఆర్టీ పరీక్ష రాయలేదు అంటే డైరెక్ట్ గా నో అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి. మరి ఎస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే హాల్ టికెట్ నెంబర్ తో పాటు ఎప్పుడు ఏ ఇయర్ లో పాస్ అయ్యారు, ఏ మంత్ లో పాస్ అయ్యారు అనే వివరాలు కూడా మరి టెట్ కమ్ టిఆర్టీకి సంబంధించి అడుగుతుంది. తర్వాత మీరు ప్రీవియస్ ap tet exams ఎప్పుడెప్పుడు రాశారు, రాసిన వాటిలో ఏవి క్వాలిఫై అయ్యారు, క్వాలిఫై అయినటువంటి ఏపీ టెట్స్ యొక్క హాల్ టికెట్స్ అన్ని కూడా ఎంటర్ చేయండి అని అడుగుతుంది. ఒకవేళ మీరు ap tet exam ఇదివరకే రాసినట్టయితే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేయండి. లేదు ఇంకా ap tet అసలుకే రాయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే మీరు ఇక్కడ నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. నో అని క్లిక్ చేస్తే ఎటువంటి హాల్ టికెట్ నెంబర్స్ అడగదు. అదే ఎస్ అని క్లిక్ చేస్తే మీకు మీ యొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ అన్ని కూడా అడుగుతుంది. మరి టెట్ ఎప్పుడెప్పుడు జరిగింది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి జూలై రెండు వేల పదకొండులో ఒక టెట్, జనవరి రెండు వేల పన్నెండులో మరో టెట్, మే రెండు వేల పన్నెండులో మరో టెట్, సెప్టెంబర్ రెండు వేల పదమూడులో ఒక టెట్, డిసెంబర్ రెండు వేల పదిహేడులో ఒక టెట్, మే రెండు వేల పద్దెనిమిదిలో ఒక టెట్, మొన్న రీసెంట్ గా ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో మరో టెట్ అనేది నిర్వహించడం జరిగింది. మొత్తంగా ఇక్కడ చూసినట్టయితే ఏడు సార్లు ఇప్పటికే టెట్ పరీక్షలు అనేవి నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ ఏడు పరీక్షల్లో మీరు ఎన్ని పరీక్షలు రాశారు? ఒకవేళ ఏడు పరీక్షలు రాసింటే ఏడు హాల్ టికెట్స్ ను ఎంటర్ చేయొచ్చు. వాటిలో ఏదైతే మాక్సిమం స్కోర్ ఉంటుందో ఆ స్కోర్ ని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. లేదు వీటిలో ఏదో ఒకటే రాసినా కూడా దానికి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. రాయడం అంటే క్వాలిఫై అయినటువంటి హాల్ టికెట్ నెంబర్స్ ని మీరు ఎంటర్ చేయాలి. మరి ఏది రాయలేదు, ఇప్పుడే మేము టెట్ రాస్తూ ఉన్నామంటే నో అని క్లిక్ చేయండి, తర్వాత ఫర్దర్ ప్రొసీడ్ అవ్వండి. లేదు మేము వీటిలో ఏదైనా టెట్ క్వాలిఫై అయ్యాము అంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ని ఇందులో ఎంటర్ చేయవచ్చు. ప్రస్తుతానికి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ లేకపోతే ప్రీవియస్ టెట్ అంటూ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి కొన్ని ఆప్షన్స్. ఆ అందులో ఉన్నటువంటి ఆప్షన్స్ యూజ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క ప్రీవియస్ టెట్ హాల్ టికెట్స్ ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే రీసెంట్ గా రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి మరియు ఏవైనా మే రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ఇటువంటి వాటి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ను మనం పొందవచ్చు రిజల్ట్ ని. కానీ మరీ ఓల్డ్ రెండు వేల పదకొండు పన్నెండు ఇటువంటివి అయితే మరి ప్రస్తుతం వెబ్సైట్స్ లో అందుబాటులో లేవు. మరి హాల్ టికెట్ నెంబర్స్ కావాలి కాబట్టి మరో ఒకటి రెండు రోజుల్లో కూడా వీటిని అప్డేట్ చేసే అవకాశం ఉంది. మరి అప్డేట్ చేసిన తర్వాత అయినా ఆ వివరాలు మీరు తీసుకోవచ్చు. లేదు మీకు ఈ రీసెంట్ గానే ఎక్కువ మార్కులు టెట్లో వచ్చాయి, గతంలో తక్కువ వచ్చాయి అంటే ఆ హాల్ టికెట్ నెంబర్స్ లేకుండా మీకు ప్రస్తుతం ఏవైతే ఎక్కువ టెట్లో ఎక్కువగా వచ్చినటువంటి మార్క్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయో ఆ హాల్ టికెట్ నెంబర్స్ ని ఇక్కడ మీరు ఎంటర్ చేయవచ్చు. ఈ విధంగా మీరు ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసిన తర్వాత మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి అడగడం జరుగుతుంది. మరి ఈ పర్సనల్ డీటెయిల్స్ ఏమేమి అడుగుతుంది అనేది మనం చూసినట్టయితే ఇక్కడ మొదటగా మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ లో ఫస్ట్ మీ యొక్క పేరు అడుగుతుంది. మీ పేరు దగ్గర మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయండి. ఆల్రెడీ మీరు టెన్త్ క్లాస్ లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఎంటర్ చేయండి. మీరు ఆల్రెడీ ఫీజు కట్టినప్పుడు మీ పేరు ఎంటర్ చేసి ఉంటారు కాబట్టి మీ పేరు యాజ్ it is గా అలాగే వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా ట్రాన్స్జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీ యొక్క ఏజ్, ఆల్రెడీ మీరు అప్లై చేసినప్పుడు మీ యొక్క ఏజ్ అనేది కూడా వచ్చేసి ఉంటుంది కాబట్టి ఇక్కడ మీకు డైరెక్ట్ గా మీ ఏజ్ ఎంత అనే విషయం వచ్చేస్తుంది. దాని తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్, మీ యొక్క మదర్ నేమ్, ఇవి కూడా మరి పదో తరగతి మార్క్ లిస్ట్ లోనే ఉంటాయి. మరి పదో తరగతి మార్క్ లిస్ట్ ఆధారంగానే ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అనేది ఎంటర్ చేయండి. దాని తర్వాత మీ యొక్క కమ్యూనిటీ, మరి ఏ కమ్యూనిటీకి చెందినటువంటి వారు ఆ కమ్యూనిటీని సెలెక్ట్ చేయండి. ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఇటువంటి వివరాలన్నింటినీ కూడా ఎంటర్ చేయండి. తర్వాత do you belongs to Andhra Pradesh state అంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ కానటువంటి వారు నో అని, ఆల్రెడీ మనం ఫీ పే చేసేటప్పుడు ఈ డేటా ఈ డేటా అంతా ఎంటర్ చేసినాం కాబట్టి ఇవన్నీ ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి, మనం మార్చాల్సిన అవసరం ఏది ఉండదు. మరి ఒకవేళ మీరు పిహెచ్ క్యాండిడేట్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేయండి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయండి. ఒకవేళ మీరు పిహెచ్ క్యాండిడేట్ అన్నప్పుడు ఎస్ అని సెలెక్ట్ చేశారనుకోండి, మరి దానికి సంబంధించి మీరు పిహెచ్ లో ఏ టైప్ అనే వివరాలు కూడా అడుగుతుంది. మరి విజువల్లీ హ్యాండిక్యాప్డా, హీరింగ్ ఇంపేర్డా, ఆర్థోపెడిక్ ఇంపేర్డా అనే వివరాలు అడుగుతుంది. లేదు మీరు విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఎంత శాతంలో విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అనే వివరాలు కూడా అడుగుతుంది. అంటే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ పర్సెంటా లేదా ఫార్టీ సిక్స్ టు ఫిఫ్టీ పర్సెంటా, ఇలా ఇలా పర్సెంటేజెస్ కూడా అడుగుతుంది. లేదు మేము పిహెచ్ క్యాండిడేట్స్ కాదు అనుకుంటే నేరుగా మీరు నో అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతో పాటు మీరు ఫీజు పేమెంట్ అప్పుడు ఎంత ఫీజు కట్టారు అనే వివరాలు కూడా ఇక్కడ అమౌంట్ అనే దాని దగ్గర మనకు కనిపిస్తాయి. మరి ఈ వివరాలన్నీ కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు క్వశ్చన్ పేపర్ మీడియం అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి క్వశ్చన్ పేపర్ మీడియం అనే ఆప్షన్ లో మామూలుగా అందరికీ ఇంగ్లీష్ అనేది కామన్ గా ఉంటుంది. ఇంగ్లీష్ తో పాటు మీ క్వశ్చన్ పేపర్ ఇంకే లాంగ్వేజ్ లో మీకు కావాలి అనే వివరాలు మీరు ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మీరు ఇంగ్లీష్ తో పాటు తెలుగులో కూడా మాకు క్వశ్చన్ పేపర్ కావాలి అన్నారు అనుకోండి, అప్పుడు ఇక్కడ క్వశ్చన్ పేపర్ మీడియంలో తెలుగు అని సెలెక్ట్ చేస్తే మీకు పేపర్ ఇంగ్లీష్ తో పాటు తెలుగులో కనిపిస్తుంది. లేదు నాకు తెలుగు కాదు ఇంకే వేరే భాష ఉర్దూలో కావాలి, హిందీలో కావాలి, కన్నడలో కావాలి, ఒరియా, తమిళ్లో కావాలి అనుకుంటే మీరు ఏ భాష అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ భాషలో మీకు క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ తో పాటు మీరు ఏ భాష సెలెక్ట్ చేసుకుంటారో ఆ భాషలో మీ క్వశ్చన్ పేపర్, అంటే ఆన్లైన్ విధానంలో కాబట్టి ఆ విధంగా మీ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. మరి ఇంగ్లీష్ తో పాటు ఏ భాషలో కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కేవలం ఎస్జిటికి అప్లై చేశారు కాబట్టి ఒకటే వచ్చింది. మీరు ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ కి అప్లై చేస్తే ఇంకో పేపర్ కూడా వస్తుంది, దాన్ని కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇక తర్వాత మనం మ్యాండేటరీ క్వాలిఫికేషన్స్ చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ కు సంబంధించిన క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈ క్వాలిఫికేషన్స్ నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఎస్జిటికి చూస్తూ ఉన్నాం, intermediate intermediate with at least fifty percent marks and two years D E D అనే ఆప్షన్ ఒకటి ఉంది. మరి మీరు డిఈడి చేసినటువంటి వారే పదో ఇంటర్మీడియట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు ఫార్టీ ఫైవ్ పర్సెంటే ఉంటూ మేము టూ ఇయర్స్ డిఈడి చేసాము అనుకుంటే అది కూడా N C T two thousand two regulation ప్రకారం అయితే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు four year B E B L E D చేసినట్టయితే చేసినట్టు అయితే దాంతోపాటు ఇంటర్మీడియట్ లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంటర్లో యాభై శాతంతో పాటు two years T T C special education చేసినట్టయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మరి చెప్పాం మనం బిఈడి ఉన్నటువంటి వారు కూడా దీనికి మరి అప్లై చేసుకోవచ్చని. బిఈడి ఉండి డిగ్రీతో పాటు బిఈడి ఉన్నటువంటి వారు దీన్ని ఈ ఆప్షన్ యూజ్ చేసుకుని మరి అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కూడా ఉండాలి అనే విషయాన్ని ఇందులో ఇచ్చారు. దాంతోపాటు graduation and two year diploma in elementary education అంటే మీ అర్హతలు ఏవైతే ఉన్నాయో దాని ఆధారంగా ఇక్కడ మీ అర్హతలు అనేవి సెలెక్ట్ చేసుకోండి. ఇక మీ అర్హతలన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. ఈ పర్సనల్ డీటెయిల్స్ లో మీ యొక్క జిల్లా, మీ డిస్టిక్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మీ మండల్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మీ యొక్క విలేజ్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి, door number, street, pin code number ఇవన్నీ కూడా మరి మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయాలి. ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ లోకల్ జిల్లా ఏదైతారో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. మండల్, విలేజ్ ఇవన్నీ కూడా మీ లోకల్ ప్రాంతానికి సంబంధించినవి సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీ యొక్క ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ అడగడం జరుగుతుంది. ఆ ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ను ఎంటర్ చేయండి. దాని తర్వాత are you ex service men అని అడుగుతుంది. ఒకవేళ మీరు ఎక్స్ సర్వీస్ మెన్ అయితే సెలెక్ట్ చేయండి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయండి. ఇక నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి అంటూ మనకు ఒక ఆప్షన్ వస్తుంది. Exam centre preference one two three four five six అంటూ టోటల్ గా సిక్స్ డిస్ట్రిక్ట్స్ నేమ్స్ తో మనకు ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తానికైతే మనం ఆరు జిల్లాలకు సంబంధించిన ప్రిఫరెన్సెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తం జిల్లాల పేర్లన్నీ కూడా కనిపిస్తాయి. మీకు దగ్గరలో ఏదైతే జిల్లా ఉంటుందో దాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ గా, తర్వాత కొద్దిగా దగ్గరగా ఉన్నటువంటి వాటిని సెకండ్ ప్రిఫరెన్స్ గా, అలా మీ యొక్క డిస్టెన్స్ ఆధారంగా మీరు one to six exam centre preferences అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతో పాటు మీరు ఒకవేళ ఈ సెంటర్స్ మీరు యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ మోర్ సెంటర్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ యూజ్ చేయడం ద్వారా మీరు ఇంకా సెంటర్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. మినిమం సిక్స్ సెంటర్స్ ను మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇలా థర్టీన్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటామంటే మీరు యాడ్ మోర్ సెంటర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా సెంటర్స్ అన్నింటిని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మామూలుగా సిక్స్ సెంటర్స్ అయితే కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ ఇవ్వడం ఇవ్వండి, మీకు ఏ ఏ డిస్ట్రిక్ట్స్ అయితే దగ్గరగా ఉంటాయో వాటన్నిటిని. దీని తర్వాత ఎగ్జామ్ సెంటర్స్ అన్నింటిని కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఫోటో సిగ్నేచర్ అనేది మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ఫోటో సిగ్నేచర్ మనం ఆల్రెడీ చాలా ఎగ్జామ్స్ కు అప్లై చేసి ఉంటాం. అదే విధంగా మొదటగా మీ యొక్క ఫోటోను ఇక్కడ చూపించిన ఇక్కడ మనకు సిస్టంలో చూపించిన విధంగా మొదట ఫోటో అనేది అతికించండి ఒక వైట్ పేపర్ కు, దాని కింద మీ సిగ్నేచర్ అనేది చేయండి. ఈ రెండు చేసిన తర్వాత మొత్తం దీన్నంతా కూడా స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి మరి దీన్ని రెడ్యూస్ చేయాలి. రెడ్యూస్ చేయాలి అంటే వన్ ఫిఫ్టీ కేబీ లోపు సైజ్ అనేది వన్ ఫిఫ్టీ కేబీ లోపు ఉండే విధంగా మరి రెడ్యూస్ చేయాలి. ఇక్కడ మీరు సిగ్నేచర్ చేసేటప్పుడు బ్లాక్ ఇంక్ తోనే చేయాలి అనే విషయాన్ని ఇందులో ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫోటో పేస్ట్ చేయండి, కింద సిగ్నేచర్ ని బ్లాక్ ఇంక్ లో చేయండి, బ్లాక్ పెన్ తో చేయండి. తర్వాత దీన్ని మొత్తం వన్ ఫిఫ్టీ కేబీలోకి తగ్గించుకోండి. మరి ఈ ఫోటో అనేది జేపీజీ ఫార్మాట్ లో ఉండాలి. మరి మీరు ఈ ఫోటో యొక్క సైజ్ ని తగ్గించడానికి మనకు ఆన్లైన్ లో చాలా రెడ్యూస్ ఫోటో సైజ్ అని క్లిక్ చేసి మనం టైప్ చేస్తే వచ్చేస్తాయి. మరి ఆ వాటిలో ఏదైనా యూజ్ చేసి మీరు ఈ ఫోటో యొక్క సైజ్ ని కూడా తగ్గించవచ్చు. తగ్గించి అంతా ఓకే అనుకున్న తర్వాత ఇక్కడ బ్రౌజ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ బ్రౌజ్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ అనేవి మరి అప్లోడ్ చేయండి. మరి వీటన్నిటిని అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మీరు క్లిక్ చేయంగానే ఎడిట్ are submit form అనే ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. మొదటగా మీకు ప్రివ్యూ ఫామ్ అనేది ఈ విధంగా వస్తుంది, A P TET application form preview అని. మొత్తం మీరు ఎంటర్ చేసిన వివరాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీకు అన్ని ఓకే అనుకున్న తర్వాత ప్రివ్యూ ఫామ్ అంతా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సబ్మిట్ ఫామ్ అనే ఆప్షన్ వస్తుంది. మరి ఈ సబ్మిట్ ఫామ్ అనేది క్లిక్ చేసేస్తే మీ అప్లికేషన్ మొత్తం సబ్మిట్ అయిపోతుంది. కానీ ఇక్కడ మనకు ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు కాబట్టి మీరు సబ్మిట్ చేసే ముందే ఒకటికి రెండు సార్లు మీ వివరాలన్నీ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా తప్పులు ఉన్నట్టు గమనిస్తే ఇక్కడ ఎడిట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీ వివరాలను మరలా మార్చుకుని సబ్మిట్ చేయవచ్చు. మరి ఫైనల్ గా అన్ని కరెక్ట్ గా ఉన్నాయనుకున్నప్పుడు మీరు సబ్మిట్ ఫామ్ అనే సబ్మిట్ అనే ఆప్షన్ ను యూజ్ చేసుకోవచ్చు. సబ్మిట్ ఫామ్ అనే ఆప్షన్ మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ your application అంటూ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఆ విధంగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మీరు సబ్మిట్ చేసేయవచ్చు. మరి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ ను ప్రింట్ తీసుకోవాలంటే ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ లో టెట్ ప్రింట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేసి మీ యొక్క సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్ ను కూడా మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వరకు అవకాశం ఉంది. ఫీ పేమెంట్ వరకు ఫిబ్రవరి ఎనిమిది నుంచి పదిహేడవ తేదీ వరకు అవకాశం ఉంది. అంటే మొత్తానికి ఫిబ్రవరి పదిహేడవ తేదీ చివరి తేదీగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మీరు ap tet రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ap tet రెండు వేల ఇరవై నాలుగుకు ఏ విధంగా దరఖాస్తు చేయాలనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.